महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ॐ श्रीमात्रे नमः अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुशपुष्पबाणचापामादिभिरावृतां मयूकैः अहमित्येव विभावये भवानीं श्रीमात्रे नमः प्रेक्षकी लताम्बिका अम्बारि अनुग्रहं परिपूर्णं कलगूर्ति मनम् ఆంగ్ల నూతన సంవత్సరం రాబోతుంది ఒక మూడు నాలుగు నెలల్లో దానికి చాలామంది ఏమండి న్యూ ఇయర్ నుంచి గ్రహాలు ఎలా మారుతాయి దానివల్ల మేము కొన్ని ప్లానింగ్స్ చేసుకోవాలి అడిగినప్పుడు నేను చెప్పింది ఏమిటంటే ఇది మనకి ప్రామాణికం కాదు మనది ఉగాది నుంచే చూసుకోవాలని చెప్పినప్పుడు లేదండి మేము మా లైఫ్ ప్లానింగ్స్ కొన్ని ఉంటాయి ఈ సంవత్సరం ఇలా కానీ ఇల్లు కొనాలా వద్దా అసలు ఉద్యోగం మారచ్చు వద్దా ఇన్వెస్ట్మెంట్ చేయాలా వద్దా ఇలాగ వివాహం దగ్గర నుంచి ప్రతిదీ కూడా గ్రహాలు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నాయి సపోర్ట్ చేయనప్పుడు అది కంపల్సరీ అవుతుంది ఒక్కోసారి ఉద్యోగం మారడం కానివ్వండి గృహం కొనుక్కోవడం కానివ్వండి వివాహం కానివ్వండి ఇన్వెస్ట్మెంట్ కానివ్వండి ఏదైనా కానీ మరి అలాంటప్పుడు ఎటువంటి పరిహారాలు చేసుకుంటూ దాన్ని ముందుకు వెళ్ళాలి అనే విషయం తెలుసుకోవాలి కదా కాబట్టి మీరు కాస్త చెప్పండి అని చెప్పి నన్ను చాలామంది అడగడం వల్ల ఆంగ్ల నూతన సంవత్సరం యొక్క జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి గ్రహస్థితిని అనుసరించి చెప్పడం జరుగుతుంది అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారికి అనే భావిస్తే అసలు గ్రహాలు ఎలా మారుతున్నాయి ఈ న్యూ ఇయర్ చూద్దాం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి నూతన సంవత్సరం ప్రారంభంలో అంటే జనవరి ఒకటో తేదీకి వన్ డిగ్రీలో ఉంటున్నాడు శని ఎందుకంటే ఈయన వక్రగతి మళ్ళీ ముందుకెళ్ళాడు కదా వన్ డిగ్రీలో ఉన్న శని జూలై ఇరవై ఏడుకి రెండు వేల ఇరవై ఆరు జూలై ఇరవై ఏడుకి వక్రిస్తాడు వక్రించి అతని వక్రత్యాగము టెన్త్ డిసెంబర్ రోజు వక్రత్యాగం అనేటువంటిది పోతుంది గుర్తుపెట్టుకోండి రైట్ ఇక అలాగే మేజర్ ప్లానెట్ శని రెండవది మేజర్ ప్లానెట్ అనేటువంటి గురువు మనకి జనవరిలో ఇరవై ఏడు డిగ్రీల్లో ఉంటున్నాడు మిథున రాశిలో అలా ఉన్నటువంటి గురువు పర్టికులర్గా జూన్ రెండవ తేదీకి కర్కాటకంలోకి అంటే ఉచ్చస్థితిలోకి వస్తున్నాడు ఆ ఉచ్చస్థితిలోకి వచ్చినటువంటి గురువు మళ్ళీ ఎంతవరకు ఉంటాడు ఆ కర్కాటక రాశిలో అంటే ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటాడండి అంటే ఒకటి నవంబర్ ఇరవై ఆరుకి మళ్ళీ సింహంలోకి వెళ్ళిపోతున్నాడు ఎందుకంటే మనకి ఆల్రెడీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అక్టోబర్ నవంబర్ డిసెంబర్ మాసాల్లో అతిచారంలో ముందుకొచ్చి వెనక్కి వెళ్ళాడు ఆయన ఆల్రెడీ అంటే అక్కడ ఒక మూడు నెలలు ఆయన కాంబినేషన్ వచ్చేసింది సో మళ్ళీ తర్వాత సింహంలో మళ్ళీ ఒక దట్ ఈస్ డిఫరెంట్ థింగ్ అది డిసెంబర్ జనవరి ఆ టైమ్స్ జరుగుతుంది చెప్పాలంటే రైట్ ఇక రాహుకేతులు కూడా ఈ సంవత్సరం ఎప్పుడు మారుతున్నారు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఈ రాహువు కేతువు ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు సింహ కుంభరాశుల్లో ఉంటున్నారు దాని తర్వాత ఈ కేతువు కర్కాటకంలోకి వెళ్ళడము రాహు మకరంలోకి రావడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎవరెవరికి ముందుగా లగ్నమే తీసుకోండి లగ్నం తెలియదు అనుకున్న వారు రాసి హ్యాపీగా చూసుకోవచ్చు దీని ఏమి కన్ఫ్యూజన్ లేదు లగ్నం ఎవరికి తెలుస్తుంది అంటే టైం ఉన్న వారికి లగ్నం తెలుస్తుంది టైం లేని వారు రాసి చూసుకుంటారు మీనము మీనం వారికి ఈ సంవత్సరం రాశిలో శని సంచారం జరుగుతుంది చాలామందికి ఏంటంటే అయ్యో రగ్నంలో శని రాశిలో శని శని మా శని ఏలినాటి శని ఉంది ఒకటే గుర్తుపెట్టుకోండి ఎలినాటి శని అంత మాత్రాన మన జీవితం మొత్తం ఎందుకు పనికిరాకుండా పోతుందని ఎక్కడా ఏ మహర్షి రాయలేదు ఇది చూపించమనండి ఎవరికైనా స్లో అవుతాయి పనులు శని అంటే ఏంటి మందుడు శని యొక్క ప్రభావం పడ్డప్పుడు ఏం చేస్తాం మనంతట మనమే తెలియకుండానే నెగ్లిజెన్సీ ఉంటుంది అంటే సరళే చేద్దాంలే సరళే చూద్దాంలే సరే కానిద్దాంలే ఇది మన ముంచుతుంది మనం ఎప్పుడైతే పోస్ట్ పోన్ చేస్తామో ఆలస్యం అమృతం విషమంటాం ఆలస్యం చేయడం వల్ల మనకి ఇబ్బంది వస్తుంది అంటే దీనివల్ల మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి ఆలస్యం చేయకూడదు అనారోగ్య సంబంధించిన విషయంలో వెంటనే అలర్ట్గా ఉండాలి నేను ఎక్సర్సైజ్ చేయాలి లేకపోతే ఫుడ్ సరైన డైట్ తీసుకోవాలి అనవసరమైన వ్యసనాలు మానుకోవాలి ఎందుకంటే పన్నెండో అధిపతి కదా అనవసరమైన వ్యసనాలు జోరికి తీసుకెళ్తూ ఉంటాడు మన మైండ్ అట్లా వెళ్తూ ఉంటుంది కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటే ఏమీ ఉండదు ఎల్నాడు చక్కగా మీరు నూనె దానంగా ఇవ్వడం ఆలయాల్లో శివాలయాల్లో లేకపోతే మీరు ఏదైతే మీరు చూడండి వాకింగ్ చేయడము ఎక్సర్సైజ్ చేయడము నూనె దానంగా ఇవ్వడం నువ్వులు దానంగా ఇవ్వడం గోవులకు బెల్లం తనిపించడం ఇవి చేస్తే చాలు ఎల్నాడు శని గురించి పెద్దగా భయపడాల్సిన పని లేదు ఇక ఈ శని వకరిస్తాడు కూడా మీకు ఎప్పటి నుంచి అంటే ఇరవై ఏడు జూలై నుంచి ఎప్పుడైతే టెన్త్ డిసెంబర్ వరకు శని వక్రగతి జరుగుతుందో ఇది చాలా చక్కటి ఫలితం దీనివల్ల స్ట్రెస్ రిలీఫ్ వస్తుంది ఈ సంవత్సరంలో మీకు రెండు వేల ఇరవై ఆరు అయితే ఇక్కడ గురువు దృష్టి ఉంటుంది ఇప్పుడు ప్రజెంట్ నాలుగులో ఉండే గురువు ఏం చేస్తున్నాడంటే మీరు ఏదైనా ప్రాపర్టీ తీసుకోవడానికి చక్కటి అనుకూలమైనటువంటి స్థితి ఇస్తున్నాడు గురువు నాలుగులో ఉన్నందుకు కానీ అదే నాలుగు ఉంటే గురువు ఐదులోకి వెళ్ళినప్పుడు గురుబలాన్ని ఇస్తాడు సంతాన యోగాన్ని ఇస్తాడు మంచి ఆలోచన విధానాన్ని ఇస్తాడు చక్కగా ఏదైనా ఉపాసన చేసుకుంటే ఆ ఉపాసన పరంగా మంచి గ్రోత్ని ఇస్తాడు సంతాన అభివృద్ధి మంచి ఫ్రెండ్స్ అదేవిధంగా రాజకీయ పరంగా ఒక గైడింగ్ లాగా మీరు ఉండడానికి మీకంటే ఒక పోస్ట్ రావడం ఇలాంటివన్నీ ఇస్తాడండి గురువు చక్కటి ఫ్రెండ్స్ రావు ఇట్లాంటివన్నీ కూడా అంటే దైవ బలం కూడా పెరుగుతుంది ఎప్పుడైతే లగ్నాన్ని తన రాశిని తను చూసుకుంటాడు అంటే మీరు శని లగ్నంలో ఉన్నా భయపడాల్సి పని లేదు గురువు అక్కడ ఉన్నది కాకపోతే ఈ గురువు జూన్ రెండు నుంచి ఫస్ట్ నవంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకే ఉంటాడు గుర్తుపెట్టుకోండి కాబట్టి ఈ సమయంలో కొద్దిగా ఈ ప్రభావం అనేటువంటిది ఉండదు కానీ ఫస్ట్ నవంబర్ నుంచి మధ్యవర్తిత్వంగా ఉండి చేసేవి ఒక మాట్లాడుకుంటే క్లియర్ అయిపోయేవి బాగా యోగిస్తాడు ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ రాహుకేతువులు కూడా ప్రస్తుతం రాహు పన్నెండులో ఉన్నందుకు విదేశీ యోగము ఆరులో కేతు ఉన్నందుకు పూర్వజన్మ కర్మ యాక్టివ్ అవ్వడం వల్ల చిత్ర విచిత్రంగా తండ్రితోని కొన్ని రుణ సంబంధించిన విషయాల్లో చిత్ర విచిత్రాలు చూస్తూ ఉంటారు అలాగే ఎప్పుడైతే కేతువు ఒకటి నవంబర్ నుంచి ఐదులోకి వస్తాడో ఐదు తర అంటే ఒకటి నవంబర్ నుంచి కొంచెం మీరు సంతానం విషయంలో నిర్ణయాల విషయంలో కేతు పంచమం కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి కాకపోతే కేతు కేతువు ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచన విధానాన్ని దేని మీద ఇంట్రెస్ట్ లేనటువంటి తత్వాన్ని కూడా ఇస్తాడు బట్ డోంట్ వరీ ఇక మీరు నిత్యము చేయవలసింది నవంబర్ వరకు ఆల్మోస్ట్ రాజరాజేశ్వరి అమ్మవారిని దక్షిణామూర్తి ఆరాధన చేస్తూ నవంబర్ ఒకటి నుంచి కేతు వస్తున్నాడు కాబట్టి మీరు ఎంత గణపతిని ఆరాధిస్తూ ఉంటే మీ యొక్క ఆలోచన విధానం మీ నిర్ణయాలు సక్రమంగా ఆయనే చూసుకొని మీకు మంచి ఫలితాలను ఇస్తాడు మనం జీవితంలో ఎంతో కష్టపడుతున్నా నిజాయితీగా న్యాయంగా ఉన్నా ఒకరిని ఇబ్బంది పెట్టకపోయినా ఎంతో ఆనెస్ట్గా ఉన్నా ఇబ్బందులు పడుతూ ఉంటాం మనకు అర్థం కాదు ఏమిటిది నేను ఎంతో మంచివాడిని కదా ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు కదా ఎంతో తెలివిగా ఉన్నాను కదా అయినా నాకు ఎందుకు అవకాశాలు రావట్లేదు నాకు ఎందుకు ఇబ్బంది ఇంత ఇబ్బంది ఉంటుంది అంటే మనకి జ్యోతిష్ శాస్త్రం కర్మ సిద్ధాంతం అంటే నువ్వు ఏ కర్మనైతే చేసావో ఆ కర్మ నువ్వునే అనుభవించాలి ఇంకోరు అనుభవించేది లేదు కొన్ని ఉంటాయి తల్లిదండ్రులు వంశం అనుభవిస్తూ ఉంటుంది కొన్ని దేవతా శాపాలు కొన్ని పిశాచ బాధలు ఇలా కొన్ని ఉంటాయి అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ధనం రావట్లేదు పూర్వజన్ల ఎక్కడో ధనపరమైనటువంటి విషయాల్లో నేను సరిగ్గా దాన్ని వినియోగించుకోకడమో ఇబ్బంది పెట్టడము అవమానించడము చేశాను ధనాన్ని లేదా కుటుంబాన్ని సరిగ్గా చూసుకోలేదు అప్పుడు ధనపరమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి అలాగే బాతృ అంటే కుటుంబ సభ్యుల్లో ముఖ్యంగా అన్నదమ్ములతో గొడవలు కానివ్వండి మాతృపితృ తల్లిదండ్రులతో గొడవలు కానివ్వండి లేకపోతే వివాహం అవ్వకపోవడం కానివ్వండి పెట్టిన ఏ ఇన్వెస్ట్మెంట్ అయినా కల్చర్ ఆకపోవడం కానివ్వండి విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తుంటే కుదరట్లేదు అనుకోండి ఇలా ఏ కష్టమైనా ఒక ఎత్తు అయితే ధనపరమైన కష్టం మరింత ఇబ్బంది ఎందుకంటే ఇవన్నీ కూడా ధనం ఉంటే వస్తాయి ధనంతో మూలంగా ఉంటాయి ఎందుకంటే కుటుంబము ధనస్థానము రెండూ కూడా చాలా బలమైనటువంటి మంచి కుటుంబం ఉందా మనిషి హ్యాపీగా ఉంటాడు మంచి ధన సంపాదన ఉందా హ్యాపీగా ఉంటాడు అయితే వీటితో పాటు అనారోగ్యము కొన్ని పిశాచిబాధలు ఇవి కూడా ఉంటాయి ఉండట్లు ఉన్నవని చెప్పట్లేదు కానీ మనం మరి ఎందుకు నిత్యము పూజలు చేస్తున్నా లేకపోతే ఎంత చక్కగా ఉన్నా ఎందుకు మనకు అనుకున్నంత రావట్లేదు అంటే మీరు చేసేటువంటి నిత్య పూజాది విధానంలో మనకి శాస్త్రంలో ఉంది ఏమిటంటే మంత్రము యంత్రము తంత్రము అంటారు అంటే మంత్రం అంటే ఏమిటి మీరు ఏదైతే లలిత సహస్రనామాలు చదువుతున్నారు విష్ణు సహస్రనామాలు చక్కగా భక్తితో చేస్తున్నారు ఏ అష్టోత్తరం లక్ష్మీ అష్టోత్తరం ఏదైనా చేస్తున్నారు అది మంత్రం తంత్రము అంటే ఏ పుష్పాలు ఏ ద్రవ్యాలతో చేస్తున్నారు మనకి శాస్త్రంలో మన కామ్యం నెరవేరడానికి ఒక్కొక్క ద్రవ్యం చెప్పారు కొంతమంది అక్షింతలతో చేస్తే మరి కొంతమంది ఎర్రటి పుష్పాలతో చేయండి లేకపోతే ఫలానా పదార్థాలతో హోమం చేయండి మీకు శత్రు బాధలు ఉన్నాయంటే ఇలాగా మిరపకాయలతో చేయండి లేకపోతే మిరియాలతో చేయండి అని చెప్తూ ఉంటారు అది ద్రవ్యం సో తంత్రం తాంత్రికం అంటే అది ఇక యంత్రము యంత్రము ఎంత గొప్పదంటే మనకి మన యొక్క కర్మని కంట్రోల్ చేసేది ఉంటుంది అయితే మనకి మార్కెట్లో కామన్గా ఇలాంటి యంత్రాలు మనకి చక్కగా లభిస్తుంటాయి తెచ్చుకుంటారు పూజించుకుంటుంటారు ఈ యంత్రానికి కొన్ని శక్తిని బట్టి అంతవరకు దాని ఫలితం ఇస్తుంది అయితే మనకు శాస్త్రంలో చెప్పింది ఏమిటి అంటే ఈ రకంగా ఈ ప్యూర్గా లేనట్లయితే అది అంత ఫలితం ఇవ్వదు ప్యూర్గా ఉండాలి ఇప్పుడు కూడా మనకి ఎనీ ప్రోడక్ట్ చూడండి అది ప్యూర్గా ఉందా లేదా అది ఎంతవరకు బలం చూపిస్తుంది అని చూస్తూ ఉంటాం కదా ప్యూరిటీకి ఎక్కువ నాణ్యత ఎక్కువ కాలం అన్నడం దాని అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది మన అందరికీ ఆర్గానిక్ ఫుడ్ కానివ్వండి మనం వాడి ఏ వస్తువైనా కానీ ఒక లెదర్ బ్యాగ్ కానీ వాళ్ళన్నీ కదా అలాగే శాస్త్రంలో వెరీ క్లియర్గా ఇలా ఇది ఏమిటంటే చూసుకున్నట్లయితే చూడండి క్లియర్గా ఇది లక్ష్మీ యంత్రం ప్యూర్ కాపర్ అనమాట ఇది ప్యూర్ కాపర్ మీరు టేస్ట్ చేయొచ్చు కూడా కావాలండి ఈ ప్యూర్ కాపర్ మీద మరి యంత్రం వేసుకొని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసుకుంటే అంటే అలా పనిచేయదు మాకు చాలామంది పాపం అమాయకంగా మార్కెట్లో దొరుకుతుంది కదా అని తీసుకెళ్ళి పూజ చేసేసుకుంటారు ఇది పూజ చేసుకున్నందుకు కొంత ఫలితాన్ని ఇస్తుంది నేను ఇవ్వదు అని చెప్పట్లేదు కానీ ఇదే యంత్రంలో కనుక మీరు చక్కగా దీనికి పంచవాసములు అంటారు అంటే ధాన్యావాసము అంటే ధాన్యంలో ఒక రోజు పెడతారు పుష్పావాసం ఒక రోజు పెడతారు కొన్ని మంత్రాలు చదివి అలాగే జలావాసము జలంలో కొన్ని రోజులు పెడతారు అలాగే క్షీరావాసము భూవాసం ఇలా ఐదు వాసములు చేసినప్పుడు దీనికి ఒక శక్తి వస్తుంది ఇలా ఐదు వాసాలు చేసినటువంటి యంత్రానికి రుద్రాభిషేకం చేస్తారు ఏకాదశ రుద్రాభిషేకం సహస్ర రుద్రాభిషేకం చేసేవారు కూడా ఉంటారు అలా చేసి కొన్ని జపాలు కొన్ని రోజుల పాటు జపం చేసి ఈ యంత్రానికి శక్తిని చెక్కిస్తారు ఈ పద్ధతి మనకి ఆలయాల్లో పెడుతూ ఉంటారు మీరు గమనించండి ఇప్పుడు మనకు మన రాముడి విగ్రహం పెట్టేటప్పుడు కూడా కొన్ని వేల సంఖ్యలో కొన్ని లక్షల సంఖ్యలో జపం చేసి దానికి పెట్టారు ప్రతి ఆలయంలోనే మనకి ఆదిశంకరాచార్యులు వారు కూడా స్థాపన చేశారు తిరుపతిలోని చాలా ప్రదేశాలు అంటే అది ఆకర్షణ ఇస్తుంది ఆకర్షణ ఎప్పుడైతే ఎక్కడైతే ఉంటుందో ఎందుకంటే కుజుడు ఆకర్షణ కారకుడు కుజుడికి సంబంధించిన మెటల్ ఈజ్ కాపర్ కాబట్టి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు అనుకున్నంత స్థాయికి మీరు వెళ్ళలేకపోతున్నారు మీరు ఇంకా రీచ్ అవ్వలేకపోతున్నారు ఎంత ధర్మంగా ఉన్నా ఎంత కష్టపడుతున్నా అంటే మన కర్మ అడ్డుపడుతుంది కర్మని తొలగించేటువంటి శక్తి కుజుడుకుంటుందంటే ఉంటుంది అంటే కుజుడు అంటే ప్రయత్నం అందుకే చూ ప్రయత్నం గ్రహాలు కూడా అంటూ ఉంటారు అంటే కుజుడు ప్రయత్నం కుజుడు కష్టపడి చేసేది ఎలాగైనా సరే విక్టరీ అవ్వాలని అందుకే చూడండి ఎవరికైనా కుజుడు స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళు ఈ యొక్క స్పోర్ట్స్లో రాణిస్తారు ఏంటంటే కర్మకారు కూడా ఆయనే మనకేం శత్రువు కాదు మన కర్మ మనకు అందిస్తున్నాడు మనం రక్షణ కవచంగా మనం ఏర్పరచుకోవాలంటే మంత్రం తంత్రం యంత్రం సో ఈ యంత్రాన్ని పెట్టుకొని మీ గోత్రనామాలతో చేయించుకొని మీరు కనుక ఇంట్లో పెట్టుకొని మీరు కనుక దానికి రోజు నిత్య అనుష్ఠానం అంటారు పొద్దున్న సాయంత్రం చక్కగా పూజ చేసుకోవడము దానికి నైవేద్యం కొబ్బరికాయను అయినా కొట్టచ్చు పంచోపచార పూజ పెద్ద పెద్ద పూజలేము అక్కడ చక్కగా పంచోపచార పూజ అంటే గంధము పుష్పము అదేవిధంగా నైవేద్యము ధూపం దీపం భక్తి శ్రద్ధలతో కనుక చేయగలిగితే మీరు పడేటువంటి కష్టానికి ఫలితం ఉంటుంది గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ ఏంటంటే మనం తీసుకునేటువంటి యంత్రం దాన్ని ఎంత ఇదిగా క్లి క్రియేట్ అవ్వాలి కొంచెం ఒక సిమ్ కార్డు ఉంది మనం వెళ్ళి సిమ్ కార్డు కొనేసుకొని మనం ఫోన్లో పెట్టుకుని పని చేయదు ఎందుకు పని చేయదు దానికి అది యాక్టివ్ అవ్వలేదు సరే యాక్టివ్ అయ్యింది మంచి సిమ్ కార్డు తీసుకోవాలి అంటే అలాగా మంచి సిగ్నల్స్ వచ్చే కంపెనీ తీసుకుంటాం లేకపోతే సిగ్నల్ సరిగ్గా రావు అలాగే సిమ్ కార్డు వేసుకున్న తర్వాత మళ్ళీ ఎవ్రీ మంత్ రీఛార్జ్ చేయడం లేకపోతే ఫోన్ ఛార్జింగ్ పెట్టడము ఎవ్రీ అంటే ఎవ్రీ మంత్ లేకపోతే దానికి డాటా కొన్ని కొన్ని ఉంటాయి అవన్నీ రీఛార్జ్ చేస్తూ ఉంటాం అంటే అలాగే మనం ఏదో ఇంట్లో యంత్రాన్ని పెట్టేసుకోవడం కాకుండా ఈ యంత్రానికి సరిగ్గా పరివార దేవతలు ఎవరు ఎటువంటి బీజాక్షరాలు ఎటువంటి సమయంలో యంత్రం వేయాలి దీనికి ఎలాంటి వాసాలు చేయాలి దాని తర్వాత మనం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నట్టు కూడా దాన్ని ఎలాగ చేసుకోవాలనేటువంటి సరైన పద్ధతి కనుక చేసినట్లయితే మనకి మన కర్మలకి మనలో కూడా బుద్ధి చైతన్యం అంటే నేను ఏం చేస్తున్నానని ఒక క్లారిటీ నేను ఎలా కష్టపడాలని ఒక క్లారిటీ ఏ రకంగా ఉండాలనేటువంటి ఒక క్లారిటీ ఆ యొక్క అమ్మవారు మన బుద్ధి అందు ప్రవేశపెడుతుంది తద్వారా మనం జీవితంలో కష్టాల నుంచి బయటపడగలుగుతాము శ్రీమాత్రే నమ